జగద్గిరిగుట్ట డివిజన్ భూదేవి హిల్స్ లో తన ఇంటిని ఆర్ఐ అక్రమంగా జేసీబీతో కూల్చివేశాడని ఓదేలు ఆరోపించారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఒక లక్షలకు ఫ్లాట్ కొనుగోలు చేసి ఇటీవల గృహప్రవేశం చేసిన తమ ఇంటిని తాము బయట ఉండగా కూల్చివేశారని తెలిపారు. మధ్యవర్తి ద్వారా ఆర్ఐ గతంలో రెండు లక్షలు డిమాండ్ చేశారని కూడా ఓదేలు ఆరోపిస్తున్నారు. ఎవరిని సంప్రదించాలో తెలియక మీడియా ద్వారా న్యాయం కోరుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు.
రెండు వేల పద్దెనిమిదిలో ఈ జాగా ఇరవై రెండు లక్షలు పెట్టి తీసుకున్నామండి. మేము ఏం తిండి తినక అప్పులు చేసి భూములు అమ్ముకొని తెచ్చుకొని కొనుక్కొని ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఆగి ఇప్పుడు వచ్చి ఏదో రేకుల దాన్ని వేసుకుంటా అంటే ఈ రెవెన్యూ శాఖ అని, హైడ్రా అని, ఈ ఆర్ఐ ఏందో ఆయన పేరు కరీలు అంటే ఆయన వచ్చి మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టుకుంటా మూడు నాలుగు సార్లు వచ్చి కూలగొట్టిండండి. వచ్చినప్పుడల్లా పైసలు డిమాండ్ చేస్తే మేము ఇవ్వకపోతే మీరు లక్షలు లక్షలు పెట్టి కొనవచ్చు కానీ మాకు రెండు లక్షలు ఇవ్వడానికి ఏమవుతుంది అని అడిగితే కూడా మేము ఇవ్వలేదు. ఇచ్చినాము కానీ ఒక్కొందరికి ఇచ్చినాము, కొన్ని కొన్ని ఇచ్చినాము. ఈయన లక్ష లక్షలు డిమాండ్ చేస్తే మేము ఎక్కడి నుంచి ఇచ్చుకురావాలి? ఆ హైదరాబాద్ కూడా అడిగి అడిగితే కూడా వాళ్ళకు కూడా ఇవ్వలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కంప్లైంట్లు పెట్టుడు, ఒకరు ఒకరు కట్టుకొని ఉంటుంటే ఇంకొకరి మీద కంప్లైంట్లు ఎందుకు పెట్టాలి? ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు కట్టుకొని ఉండొచ్చు కానీ మేము కట్టుకొని ఉంటే ఇదేముంది. ఈ అమ్మిన ఆయన ఆ బాలకృష్ణ సారేమో ఈ పరిస్థితి ఏంది, మాకు ఈ ఇబ్బంది ఏంది, మాకు అసలు ఇక్కడ ఈ జాగలే వద్దు, ఇవాళ ఈ చిన్న పని అయింది రేపు కడతాం, మళ్ళీ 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 వచ్చి కూలగొట్టారు అని మేము మేము ఇంట్లో వచ్చి కూలగొడతాం, మేము చేస్తామా? మరి మేము చేస్తే మాకు మా పిల్లలకు బాధ్యులు ఎవరు? మేము అందరం పోతే మాకు ఎవరు కట్టియాలి? దానికి మేము ఏం చేయాలి? భూములు అమ్ముకొని తిండి తిప్పలు అది లేకుండా తినకుండా పైసలన్నీ వెనకేసుకొని ఇప్పుడు బొచ్చెడు అప్పులు అయ్యి ఉన్నాము. అప్పులు ఎవడు కడతాడు? నువ్వు వచ్చి మమ్మల్ని ఇట్లా ఆగమాగం చేస్తే మేము
కోరుకున్నారు. ఆ వీళ్ళకు కూడా తెలుసు అతను అమ్ముతున్నాడు, వీళ్ళు వాళ్ళందరి కనెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మధ్యతరగతులు పేదోళ్ళు కొనుక్కొని ఇండ్లు కట్టుకుంటుంటే ఇప్పుడు రేవంత్ గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ ల్యాండ్ అయిపోతుందా?
మీరు ఏం కావాలని కోరుకుంటారు ఇప్పుడు?
మాకు న్యాయం జరగాలి. ఈయన వచ్చి వాళ్ళ దగ్గర నాకు మాకు వేరే కాడ ల్యాండ్ ఇప్పించి నా ఇల్లు కట్టిస్తాడా, లేకపోతే ఈయన కట్టిస్తాడా, ప్రభుత్వం రేవంత్ రెడ్డి వాళ్ళు కట్టిస్తారా, ఎవరు కట్టిస్తారో? బాలకృష్ణ స్పందిస్తాడా, ఈయన ఆర్ఐ స్పందిస్తాడా, గవర్నమెంట్ కాంగ్రెస్ వాళ్ళు స్పందిస్తారా? ఏదైనా కూడా మాకు న్యాయం జరగాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.